వంచల్ని బాబు మోసాలని భరించలేక కదా చంద్రబాబు నాయుడు గారి మోసాలని చంద్రబాబు నాయుడు గారి వంచెల్ని భరించలేకే కదా ఐదేళ్ల క్రితం రాష్ట్రంలోని అన్ని సామాజిక వర్గాలు రామాజ రాష్ట్రంలోని అన్ని ప్రాంతాల వారు మొత్తం ప్రజలందరూ కూడా చొక్కా మడతేసి చొక్క మడతేసి బాబుకున్న కుర్చీల్ని కూడా మడిచి చీపుల్లతో ఊడ్చి వారి పార్టీని శాసనసభలో నూట రెండు నుంచి ఇరవై మూడుకు తగ్గించారు కదా అని అడుగుతూ ఉన్నాను అదే పని మరోసారి చేయడానికి అదే పని మరోసారి చేయడానికి చొక్కాలు మడత వేయడానికి సిద్ధంగా ఉన్నారు ఈ చంద్రబాబును సవాల్ చేస్తా ఉన్నాను పద్నాలుగు వేల సీఎంగా ఉన్న మీ పేరు చెబితే ఇదే పెద్ద మనిషిని చంద్రబాబు నాయుడు కానీ ఇక్కడి నుంచి సవాల్ విసిరుతా ఉన్నా పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పరిపాలన చేశారు పద్నాలుగేళ్ళు గా ఉన్న మీ పేరు చెబితే గుర్తుకొచ్చేది వెన్నుపోట్లు మోసాలు తప్ప మీ పేరు చెబితే కనీసం ఒక్కటంటే ఒక్క మంచి స్కీమ్ అయినా గుర్తుకొస్తుందా అని అడుగుతా ఉన్నాను కనీసం మీరు చేసిన ఒక్కటంటే ఒక్క మంచి అయినా గుర్తుకొస్తుందా అని అడుగుతా ఉన్నాను రెండు చేతులు పైకెత్తి ఇలా ఇలా మరి ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు చేయలేని ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు చేయలేని పనులన్నీ దేవుడు దయతో మనం కేవలం ఈ యాభై ఏడు నెలల పాలనలోనే ఎంత చిత్తశుద్ధితో ఎంతటి మమకారంతో చేశామో ఇవాళ నాలుగు మాటలతో వివరించ వివరిస్తాను ఆ పథకాలన్నీ ఇక మీదట పథకాలన్నీ ఇక మీదట కొనసాగాలంటే ప్రతి పేద కుటుంబానికి ప్రతి రైతన్నకు ప్రతి ఎక్కచెలెమ్మకు ప్రతి విద్యార్థికి ప్రతి అవ్వాతాతకు ప్రతి సామాజిక వర్గానికి ఎంతటి అవసరమో మన పాలన ప్రజలందరికీ వివరించే బాధ్యతను మనమంతా కూడా తీసుకోవాలి ఇంతకు ముందే నేను చెప్పాను ఈ యాభై ఏడు నెలల్లో కనీ విని ఎరగని విధంగా అవి మార్పులు తీసుకొచ్చాం ప్రతి చెల్లెం మా హృదయాన్ని తట్టాం ప్రతి రైతన్న మనసులో నిలిచాం ప్రతి అవ్వ తాత చిక్కటి చిరునవ్వుల్లో నిలిచాం